అందరికీ నమస్కారము. ఇలా మనం ఒక ఇంచున్నర అల్లం ముక్కలు తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసేసుకొని ఇంకా ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసేయాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసేయాలి, రెండు ఇలాచీలు, ఒక ఇంచు పట్ట. అసలు ఈ కషాయము తాగారంటే వదిలిపెట్టరు, మనకు తొందరగా రిలీఫ్ ఇస్తాయి కాళ్ళ నొప్పులు అయితే. అసలు పిల్లలు కూడా ఆటలు ఆడి ఆడి వస్తారు కాబట్టి పిల్లలకు కూడా వాడడం వల్ల చాలా మంచిది. ఈ రోజులల్లో మళ్ళీ వైరస్ స్టార్ట్ అయింది, వైరస్ కాకుండా మనకు నొప్పులు అయితే తొందరగా తగ్గిపోతాయి. ఇలా మనము పటిక బెల్లం వేసేసుకోవాలి. షుగర్ కాకుండా బెల్లం అంటే కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోనైతే పటిక బెల్లం వేసేసాము. వేసేసి బాగా మసలనివ్వాలి. ఒక హాఫ్ ఇంచు దిగిపోవాలి, అంత మసలాలి. కానీ మెంతులు వేసారు కదా తాగబుద్ధి అయిద్దో కాదో అని అనుకుంటారు, కానీ అసలు మెంతులు వేసినట్టు తెలియనే తెలియదు. మనకు షుగర్కి కూడా మంచి ఉపయోగాలు ఉంటాయి. అది వాడడం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఇది మనం తాగుతుంటేనైతే ఇంకా ఇంకా తాగాలి, ఇంకో రెండు గ్లాసులైనా తాగొచ్చు అనేలాగా అంత టేస్ట్ ఉంది. ఇలా మెంతులు వేసామనేది మనకు అస్సలు తెలియదు, వేసిన వాళ్ళకే తెలుసు. ఒక్కసారి మనం స్టార్ట్ చేసామంటే ఇంకా వదిలిపెట్టము ఈ కషాయాన్ని. ఇంకా ఇప్పుడు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలకు ఇన్స్టెంట్గా స్నాక్స్ కావాలి. మనం ఈజీగా చేసేటివి అయితే ఇంట్లో మనం అప్పటికప్పుడు ఎంత పని ఉన్నా కానీ అలసిపోయినా కానీ ఇలాంటివి తొందరగా చేసేయచ్చు. కొంచెం ఆరోగ్యానికి కూడా పల్లీలు మంచివే కాబట్టి మనము నానబెట్టి అయినా వేయించేసుకోవచ్చు ఆయిల్లో, విడిగానైనా ఉత్త డ్రై పల్లీలైనా వేయించేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ పోసేసి వేంపేసి ఉప్పు కారం చల్లినామంటే ఇన్స్టెంట్గా వాళ్ళకి స్నాక్స్ రెడీ అయిపోతుంది. అన్నీ ఊరికే బయట కొనుకొచ్చిన ఫుడ్డు ఈ రోజులల్లో తినద్దు అనుకుంటే ఇలా ఈజీ ప్రాసెస్ ఎన్నో వీడియోలు ఉన్నాయి మనకు. ఇది తోటకూర పకోడీ, ఇది కూడా చాలా మంచిది పిల్లలకి. తోటకూర అసలే వాడని వాళ్ళకు ఇలా చిన్నగా చేసి పెట్టినామంటే మనకు కూడా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా హెల్తీగా రెడీ కావాలనుకుంటే ఇలాంటి కొన్ని వీడియోలు చూసుకొని చేసుకున్నామంటే చాలా ఈజీ స్నాక్స్ పెట్టిన వాళ్ళం అయిపోతాం. ఈ రోజులల్లో ఇలాంటివి తప్పనిసరి పిల్లలకి. ఇది చాలా ఈజీ, తక్కువ ఖర్చు. మనకి ఇవేం లేదు, గుమ్మడి గింజలు, పటికే బెల్లము, సన్ఫ్లవర్ గింజలు ఊరికేనే తినరు కాబట్టి ఇలా కలపడం వల్ల టేస్టు బాగున్నది, అందరూ తినచ్చు. డైలీ ఒకటి తింటే సరిపోతుంది. ఇంకా ఈ లడ్డు కూడా అవిసె గింజలు విడిగా చేసిన కొందరు ఇష్టపడరు. ఇంక ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉన్నది, అందరు తినచ్చు. అవిసె గింజలు వేంపేసుకొని మాడిపోకుండా మంచిగా చిన్న మంట మీద వేంపేసుకొని ఇంకా అందులో పటిక బెల్లము, మనం పల్లీలు కూడా వేయించి పౌడర్ చేసి కలిపి చేసాము, చాలా టేస్ట్. ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి, అల్కగా అయిపోయేటివి, ఎక్కువ ఖర్చు లేకుండా.
అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, ఖర్జూర, అంజీరు, కొంచెం బెల్లము, నెయ్యితో కొంచెం ఒక్కటే స్పూన్ నెయ్యి పడుతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇంత మంచిగా టేస్టీగా తయారైపోతుంది. రోజు ఒక్కొక్కటి ఇవ్వాలంటే ఇవ్వలేము. ఇట్లా మిక్స్ చేసి చేయడం వల్ల పిల్ల పిల్లలకి తిన్నది ఒంటికి పట్టాలంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇంతే ఉండాలి సైజు. పెద్దగా చేసి ఓ తిను తిను అని పెట్టిన దానికంటే ఈ సైజే తినాలి రోజు. ఇందులో అన్నీ కలిసినాయి మనకి, ఏది మిస్ కాకుండా. రోజు అన్నీ ఒక్కొక్కటి ఇవ్వాలంటే విడివిడిగా చాలా కష్టము. లైక్ చేయండి, షేర్ చేయండి.